Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బైక్ల పైన వేగంగా వెళ్తున్న ఆ టీనేజర్స్ని ఒక ప్రముఖ డైరెక్టర్ ఎందుకు వేగంగా వెళ్తున్నారని ప్రశ్నించినందుకే వాళ్ళు అందరూ కూడా కర్రలతో ఆ డైరెక్టర్ మీద దాడి చేశారని చెప్పేసి ఒక వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది సార్. అసలు ఏం జరిగింది ఈ ఇష్యూలో? ఎవరా ప్రముఖ డైరెక్టర్ అండ్ ఎందుకు టీనేజర్స్ ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం ఈ విధంగా వేగంగా వెళ్ళడం, అడిగిన వాళ్ళ పైన హార్ష్గా బిహేవ్ చేయడం చూస్తున్నాం, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు sir?
Yeah Telugu director Odela railway station, Odela railway station two అనే రెండు సినిమాలు ఆయన తీశారు.
ఉమ్.
ఓదెల రైల్వే స్టేషన్ ఆ, లో వశిష్ఠ సింహ యాక్ట్ చేశాడు.
ఉమ్.
నా నేను డైరెక్ట్ చేసిన నైమ్ డైరీస్లో కూడా ఆయనే హీరో.
ఉమ్.
సో దాంతో నేను ఈ అబ్బాయిని కూడా, ఈ డైరెక్టర్ని కూడా రెండు మూడు సార్లు కలిశాను. చాలా నైస్ జెంటిల్మ్యాన్ ఈ అబ్బాయి, బాగా టాలెంటెడ్ కూడా. సో ఆ, అతను ఆ, సంపత్ నంది అసిస్టెంట్, సంపత్ నందిని ప్రొడ్యూస్ కూడా చేశాడు ఈ సినిమాని.
ఉమ్.
ఓదెల రైల్వే స్టేషన్ టూ ఇంకా రిలీజ్ కావాలి. మొన్ననే మన మహాకుంభలో దాన్ని ట్రైలర్ని కూడా లాంచ్ చేశారు. సో అతను కన్నడలో కూడా ఒక సినిమా డైరెక్ట్ చేస్తున్నాడు, చేశాడో నాకు ఐడియా లేదు. మొత్తానికి ఆ డైరెక్టర్ నిన్న రాత్రి జూబ్లీ హిల్స్ నుంచి కృష్ణానగర్ వెళ్తుంటే అక్కడ కొంతమంది బైకర్స్ ఆ, గుంపులు గుంపులుగా వెళ్తూ ఆ, చాలా వేగంగా వెళ్తూ ఇది చేస్తున్న హంగామా సృష్టిస్తూ ఉంటే ఇతను అడిగాడు ఎందుకు ఇలా చేస్తున్నారని. దాంతో వాళ్ళు కర్రలు తీసుకొచ్చి ఇతన్ని విచక్షణారహితంగా కొట్టారు. ఆ, ఈ లోపల అక్కడ పక్ బైక్ ఆ టైంలో వేరే వాహనదారులు ఆపి వచ్చేసరికి పారిపోయారు. సో ఆ, ఈ అబ్బాయి డైరెక్టర్ వచ్చి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. జూబ్లీ హిల్స్ పోలీసులు ఆ, దీన్ని ఆ, విచారిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ సేకరిస్తున్నారు. వీళ్ళ మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంది.
ఉమ్.
ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఈ డైరెక్టర్ ఏ తప్పు చేయలేదు, ఎందుకు పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నానని జస్ట్ అడిగాడంతే. ఆ, అడిగిన దానికి వాళ్ళు మామూలుగా అయితే మా ఇష్టం అని చెప్పొచ్చు, ఇంకేదైనా చెప్పొచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ కొట్టి అతన్ని పనిష్ చేయాలి మమ్మల్ని అడిగిన దానికి, మమ్మల్ని అడిగేంత ధైర్యం నీకు వచ్చిందా అని ఒక దౌర్జన్యంగా కొట్టడం జరిగింది. సో జనరల్గా ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో ఈ కల్చర్, హైదరాబాద్ కానీ అన్ని చోట్ల ఉంది, మనం హైదరాబాద్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హైదరాబాద్లో అంటున్నాను, ఈ కల్చర్ విపరీతంగా పెరిగింది. దీనికి కారణాలు ఏంటి? ఎందుకంటే నేను పర్సనల్గా కూడా ఫేస్ చేశాను. నేను మామూలుగా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి వాకింగ్కి వెళ్తాను. సోమాజిగూడ నెక్లెస్ రోడ్డు ఈ ఈ ఏరియాలో తిరుగు వెళ్తాను.
ఉమ్.
అక్కడ కూడా విపరీతంగా ఆ, మన మీదకి వస్తారు. బ- బైక్ తీసుకొని ముగ్గురు ఉంటారు బైక్లో, వేగంగా వెళ్తూ ఫిట్ చేస్తుంటారు. కావాలనే వా మనం ఎక్కడో సైడ్లో వెళ్తుంటే చాలా వేగంగా మనల్ని కొట్ట కొట్టేస్తారేమో మన దగ్గరకు వచ్చి మనం భయపడితే వాళ్ళకి ఆనందం అనమాట. సో మళ్ళీ అట్లా తిప్పుతారు.
ఉమ్.
సో ఒక్కొక్కసారి వాడు ఎక్కడో పోతుంటాడు, మనం ఎక్కడో నడుస్తుంటాం, మన మీదకి వస్తారన్నమాట, ఇట్లా తిరుక్కొని పోతుంటారు. ఒక్కోసారి మనల్ని దగ్గరకు వచ్చి ఏదో చేయడానికి అన్నట్టుగా ఇది చేయడం, మనల్ని అంటే నన్ను ఒకరిననే కాదు చాలామందిని నేను చూస్తుంటాను. ఇది బాగా ఎక్కువ ఉంది. నేను చూసిన నెక్లెస్ రోడ్ ఏరియాలో ఎక్కువగా ముస్లిం కుర్రాళ్ళు, వాళ్ళు ఒక్కసారిగా పది బైకులు తీసుకొని వస్తారు, ముగ్గురు ముగ్గురు ఉంటారు, అర్లీ మార్నింగే వస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని పోలీసులు కూడా, పోలీసు వ్యాన్లు కూడా వెళ్తుంటాయి కానీ వాళ్ళు ఎవరు కంట్రోల్ చేయరు. అక్కడే నెక్లెస్ రోడ్లోని పోలీస్ స్టేషన్ ముందు నుంచే వెళ్తుంటారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఎవరు కూడా పోలీసులు కూడా వీళ్ళని వీళ్ళ జోలికి రారు, ఎందుకంటే భయపడే అవకాశం ఉంది, ముస్లిం డామినేషన్ ఉంటుంది ఆ ఏరియాలో. అలాగే ఇంకొన్ని ఏరియాల్లో నాన్ ముస్లిమ్స్ హిందూ కుర్రాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మతం అనేది కాదు, నేను చూసింది చెప్తున్నాను.
హ్మ్.
అలాగే నార్త్ ఇండియన్ కుర్రాళ్ళు కూడా ఎక్కువగా వస్తారు. జనరల్గా రెండు రకాల ఇలాంటి కుర్రాళ్ళు ఉంటారు. ఒకటి కొంత ఎకనామికల్గా సోషల్గా తక్కువగా ఉండే కుర్రాళ్ళు, రివర్స్లో ఎకనామిక్గా సోషల్గా ఎక్కువగా ఉండి చాలా హై పవర్ బైక్స్ పెట్టుకొని రిచ్ కిడ్స్ అంటాం, రిచ్ కిడ్స్. ఈ రెండు రకాలు ఉంటారు. ఇప్పుడు కొట్టింది రిచ్ కిడ్స్ అన్నట్టుగానే మనకు కనబడుతుంది ఇదే. ఈ పూర్ కిడ్స్ ఏమో కొట్టి మనల్ని టా టార్చర్ పెట్టే స్థాయికి రారు.
హ్మ్.
వీళ్ళ మహా అంటే భయపెట్టేలాగా హడావిడి చేసి భయపెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళు మనల్ని కొట్టడం లేదు. నేను లాంగ్ బ్యాక్ పది ఏళ్లకు ముందు ఒకసారి మాత్రం బైక్లో వెళ్తూ ముగ్గురు వాటర్ ప్యాకెట్ ఉంటుంది కదా, నీళ్ళ ప్యాకెట్, అది ఇక్కడ తగిలింది. అది ఎంత రాయిలాగా తగిలింది. ఎందుకంటే అది వేగంగా తగిలినప్పుడు వాటర్ ప్యాకెట్ చాలా విపరీతమైన నొప్పి వస్తుంది. అప్పటికి నేను బండబూతులు తిట్టా కానీ వాళ్ళు వెళ్ళిపోయారు, ఆగలేదు. సో వాళ్ళు ఏంటంటే ఇలాంటి కిడ్స్ వాళ్ళు ఇండైరెక్ట్గా బెదిరించి వెళ్ళిపోదాం అనుకుంటారు తప్ప నిలబడి మనల్ని ఎదుర్కొని కొట్టాలి అన్నది ఉండదు వీళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఆ బ్యాక్గ్రౌండ్, రేపొద్దున ఏదన్నా జరిగితే దాన్ని ఫేస్ చేసే ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ వాళ్ళకి ఉండదు కుర్రాళ్ళకి. అది ఒక బ్యాచ్. ఈ బ్యాచ్ ఏమో, ఈ తన్ని కొట్టిన బ్యాచ్ ఏమో వీళ్ళకి ఫైనాన్షియల్గా డబ్బులు ఉంటాయి, పరపతి ఉంటుంది, we can అంటే మనం ఎవరైనా కొట్టగలము, కొట్టి తప్పించుకోగలము అన్న ఇది వాళ్ళకు ఉంటుంది కాబట్టి అది చేస్తున్నారు.
హ్మ్.
ఈ రెండు రకాలు ఉంటాయి. జనరల్గా టీనేజ్ కుర్రవాళ్ళు ఎందుకు ఇలాంటివి చేస్తారా అన్న దాని మీద చాలా రీసెర్చ్లు కూడా జరిగాయి అన్నమాట, ఇండియాలో కూడా జరిగాయి.
ఓకే.
బేసిక్గా ఏంటంటే అసలు ఏమేమి చేస్తారన్నప్పుడు వీళ్ళు వచ్చి ఒక విన్యాసాలు చేస్తుంటారు, అంటే స్టంట్స్ అంటాం.
హ్మ్.
ఎటువంటి సేఫ్టీ గార్డ్స్ ఏమి ఉండవు, వాళ్ళు హెల్మెట్లు వేసుకోరు. పైగా ఒకడు స్టంట్ చేస్తుంటే వాడు వెనకాల ఇంకొకరో ఇద్దరు కూర్చొని ఉంటారు, ఒకడు ఒంటరిగా చేయరు, ఇది చేస్తుంటారు. రెండోది పెడస్ట్రియన్ మీద, అంటే నడిచి వెళ్ళే వాళ్ళ మీద దగ్గరికి వెళ్ళి చేయడం, లేడీస్ మీద చేయడం, గుంపులు గుంపులుగా ఉంటే కేకలు పెడుతూ అరుస్తూ భయాందోళన క్రియేట్ చేయడం, ఇది ఎక్కువగా చేస్తారు.
హ్మ్.
ఇంకొంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఇలాగా కొట్టడం, డబ్బులు బెదిరించి డబ్బులు లాక్కోవడం, చైన్ స్నాచింగ్లు అవి కూడా చేస్తుంటారు.
ఇది ఎందుకు చేస్తారు అన్నప్పుడు first the thrill seeking nature కుర్రాళ్ళల్లో ఉంటుంది. థ్రిల్స్ వస్తుంది వాళ్ళకి, అంటే అడ్రినైల్ రష్ అంటారు. ఒక అడ్రినైల్ రష్ ఆ వేగంలో ఆ దీంట్లో వస్తుంది. అంటే అది ప్రతి ఒక్కరు కారు డ్రైవింగ్ చేసేవాళ్ళు కూడా అలాగే నూట అరవైలో పోయే వాళ్ళు కూడా చాలామంది నాకు తెలుసు. హైవేలలో నూట అరవై నూట ఎనభైలో వెహికల్స్ వాళ్ళకి అది థ్రిల్ వస్తుంది. ఏమి వాడికి పని ఏమి ఉండదు, అంత వేగంగా పోయి ఆడ పీకే పని ఏమి ఉండదు, కానీ వేగం వల్ల వచ్చే థ్రిల్ కావాలి వీళ్ళకి. అది యూత్లో ఎక్కువ ఉంటుంది. రెండోది బ్రెయిన్ డెవలప్మెంట్ స్టేజ్. అది ముఖ్యంగా ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటారు. అంటే ఇంపల్సెస్ని కంట్రోల్ చేసి ఎమోషన్ డ్రైవ్ని కంట్రోల్ చేసే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఇంకా ఫుల్గా డెవలప్ అయి ఉండదు బ్రెయిన్లో. అందువల్ల ఇంపల్సివ్గా బిహేవ్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తుంటారు. కొంత ఏది వచ్చినాక మెచ్యూరిటీ వచ్చినాక మనం థింక్ చేస్తాం, ఏదన్నా రియాక్ట్ అవ్వాలన్నా ఏమన్నా అయితే ముందు ఆలోచిస్తాం. ఈ పిల్లలు ఆలోచించరు, ముందు వాళ్ళకి ఏమనిపిస్తే అది చేయాలనేది నేచర్ ఉంటుంది. మూడవది పవర్ పవర్ డామినేషన్, అంటే అసర్షన్ ఆఫ్ పవర్ అంటారు. ఎక్కువగా ఈ వీళ్ళకి ఇళ్ళల్లో కానీ మిగతా చోట్ల పవర్ చూపించలేని ఒక పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పిన ముస్లిం కుర్రల పరిస్థితి, వాళ్ళ ఇల్లు చిన్నవిగా ఉంటాయి చాలామందికి. ఎందుకంటే నేను ఇంతకుముందు ముస్లిం కాలనీలో పక్కనే ఉన్నా, వాళ్ళు కూడా ఇంత పన్నెండు దాకా వచ్చి రచ్చ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ ఇల్లు చిన్న చిన్నవిగా ఉంటాయి, ఇళ్ళల్లో ఉండలేరు, బయట వస్తారు. వీళ్ళకి ఒక పవర్ కావాలనిపిస్తుంది, వీళ్ళకి పవర్ ఉండదు, పేదరికం ఉంటుంది. సో ఆ పవర్ పబ్లిక్ ప్లేస్లో చూపిస్తారు. అందుకనే వినాయక దీంట్లో మనం చూడొచ్చు వీళ్ళని. వినాయక నిమజ్జనాల టైంలో కూడా వీళ్ళు విపరీతంగా బయటకు వచ్చి రోడ్ల మీద ఆక్యుపై చేసుకొని పబ్లిక్ ప్లేస్ని తమ కంట్రోల్లోకి తీసుకోవడం ద్వారా ఒక పవర్ డామినేషన్ని ఎంజాయ్ చేస్తారు అన్నమాట. అది వాళ్ళకి కావాలి. అది ఎందుకంటే వాళ్ళ లైఫ్స్లో ఉండదు.
ఓకే.
ఉండనప్పుడు పబ్లిక్ ప్లేస్లో ఒక పవర్ మనలాంటి వాళ్ళని వెళ్తున్న వాళ్ళని బెదిరించడం ద్వారా నేను నీకంటే డామినెంట్, నేను నిన్ను బెదిరించగలను అన్న ఒక సాటిస్ఫాక్షను వాళ్ళకి వస్తుంది అనమాట. సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్ అంటారు. అటువంటి sense of achievement, sense of domination వాళ్ళకి కావాలనిపిస్తుంది. అట్లాగే చాలామందికి బోర్డమ్ ఉంటుంది లైఫ్లో, అవుట్లెట్ ఉండదు, అచీవ్ చేసే అంశాలు ఏమి ఉండవు. వాళ్ళకి బైకుల్లో వచ్చి చేయడం అనేది వాళ్ళకి ఒక అచీవ్ చేసినట్టుగా ఫీలింగ్ వస్తుంది. రెండోది మీడియా ఇన్ఫ్లుయెన్స్. మీడియాలో ఇవన్నీ చూడడం, సినిమాల్లో బైకర్స్ ఎట్లా వెళ్తున్నారో చూడడం, ఇది మనం కూడా చేయాలనిపిస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే బైక్స్ అనేవి అఫోర్డబుల్ వచ్చేసాయి. ఇవాళ దాదాపు ఇండియాలో టూ వీలర్ మార్కెట్ చూస్తే చాలా ప్రిడామినెంట్గా ఉంది. దాదాపు ఒక అంచనా ప్రకారం ఇరవై కోట్ల పైన ఈ బైక్స్, చాలా పవర్ఫుల్ బైక్స్, ఇరవై కోట్ల పైన మార్కెట్. అంటే మనకి దాదాపు అందరికీ అఫోర్డబుల్ బైక్స్ వచ్చేసాయి అన్నమాట. ఈ బైక్స్ కూడా స్పీడ్ అవన్నీ కూడా హార్స్ పవర్ అవన్నీ ఎక్కువ ఉంటుంది. సో దీంట్లో వీళ్ళు వచ్చేస్తున్నారు. అందుకని రోడ్డు కల్చర్, రోడ్ దీంట్లో పిల్లలు కూడా రోడ్డు కల్చర్ పెరిగిపోయింది. రోడ్ల మీదకి వచ్చి వేగంగా వెళ్ళడం అనే కల్చర్ పెరగడం వల్ల చాలా యాక్సిడెంట్లు జరిగి వాళ్ళు కూడా చనిపోతున్నారు. మనకి ఈ మధ్య కూడా చాలా వీడియోలు వచ్చాయి, వాళ్ళు విన్యాసాలు చేయడం, అది పడ్డం. నేను కూడా పడ్డం కొన్ని కొన్ని చూశాను. వాళ్ళు ఏంటంటే ఎగురుతో ఇలాగ సడన్గా వచ్చి లేపుతారు. వాళ్ళకేమీ ఒక ట్రైనింగ్ కానీ లేకపోతే సేఫ్టీ మెథడ్స్ కానీ ఏమి ఉండవు. దానివల్ల వాళ్ళు చనిపోవడం, వెనకున్న వాళ్ళు చనిపోవడం, ఒక్కోసారి వాళ్ళ బైకులు వాళ్ళ బైకులు కొట్టుకొని చనిపోవడం, గుద్దుకొని, ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. రెండోది, మన చట్టాలు స్ట్రింజెంట్గా లేవు. ఎక్కువగా teenage juvenile justice act two thousand thirteen, తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కూడా అమెండ్మెంట్ అయింది. ఆ చట్టాలు స్ట్రిక్ట్గా లేవు. ఇందాక నేను చెప్పినట్టు నెక్లెస్ రోడ్లో పోలీస్ స్టేషన్ ఉంటుంది, బీట్ పోలీసులు హండ్రెడ్ వాళ్ళు తిరుగుతుంటారు, కానీ వాళ్ళు ఎవరు వీళ్ళని కంట్రోల్ చేయరు. సో వాళ్ళు దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎదురు లేదు, మనల్ని ఎవడు కంట్రోల్ చేయడు, ఆపడు అన్న ఒక ఇది ఉంటుంది. ఎక్కువగా చేయడం ఏంటంటే I can, నేను చేయగలను కాబట్టి చేద్దాం అనిపిస్తుంది. చాలామందికి చేయాలనిపించినా చేయకుండా ఎందుకు మూసుకొని ఉంటారంటే చేస్తే ఇబ్బందులు వస్తాయని. ఇబ్బందులు రావనుకున్నప్పుడు రెచ్చిపోతారు. సో ఇలాంటి ఇప్పుడు ఈ డైరెక్టర్ పెట్టిన కంప్లైంట్ని సీరియస్గా తీసుకొని చేయగలిగితే, ఇలాగ పోలీసులు కొంత స్ట్రిక్ట్గా ఉండగలిగితే కొంత తగ్గుతాయి. లేదంటే వాళ్ళని కంట్రోల్ చేస్తే ఇండ్లల్లో కంట్రోల్ చేయలేరు వాళ్ళు, మనలాంటి వాళ్ళు బయట వాళ్ళని చేయలేము. చేస్తే వాళ్ళందరూ గుంపుగా, ఇప్పుడు నేనేమైనా చేయగలిగితే అక్కడ ఒక వంద మంది ఇమీడియట్గా రాగలరు వాళ్ళు. మనం వంద మందిని అయితే ఎదుర్కోలేం కదా. కాబట్టి మనం కూడా చూస్తూ ఉన్నట్టు వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
సో ఈ డైరెక్టర్ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈయన మంచివాడే కానీ పాపం ఇటువంటి దీంట్లో మా ఇంటర్ఫియర్ కాకుండా ఉండాల్సింది. ఎందుకంటే అది అర్థం చేసుకోవాలి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని మనం అర్థం చేసుకొని మనం సైలెంట్గా వెళ్ళాలి తప్ప మనం దాన్ని కంట్రోల్ చేయాలనుకుంటే పబ్లిక్ ప్లేస్లో ఇదే జరుగుతుంది. సో ఈ డైరెక్ట్ ఈ ఇన్సిడెంట్ నుంచి నేర్చుకోవాల్సింది ఏమంటే, మనకి ఒకవేళ ఏమైనా ఇబ్బంది జరిగితే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయడం తప్ప వాళ్ళతో డైరెక్ట్గా గొడవ పడితే మాత్రం ఇబ్బంది. కానీ ఆ టైంలో మనకి కోపం వస్తుంది. ఇప్పుడు నేను వా వాడు వాటర్ కొట్టినప్పుడు నేను కూడా బూతులు తిట్టా, వాడు వచ్చుంటే గొడవలు అయ్యిండేది, మన నేను దెబ్బలు తిని ఉండేవాడిను, ఏం జరిగిండదు. కానీ మళ్ళీ ఆలోచిస్తే అట్లాంటి మనం కూడా రియాక్ట్ కాకూడదు అలాంటప్పుడు.
ఓకే.
కానీ రియాక్ట్ అవ్వకుండా ఉండలేం, అది మేజర్ ఇంపార్టెంట్. ఏదేమైనా దీనికి పేరెంట్స్ బాధ్యత వహించాలి, తర్వాత పోలీస్ యంత్రాంగం, లా ఎన్ఫోర్స్మెంట్ ఇవి కొంత స్ట్రిక్ట్గా ఉండాలి. ఎందుకంటే ప్రాణాలు కూడా పోతున్నాయి.
ఓకే.
ఈ మధ్య కార్లలో వేగంగా వెళ్ళి పిల్లలు చాలామంది చనిపోతున్నారు. ఆ మధ్య కూడా ఒక తల్లి కూతురు వాకింగ్ వెళ్తుంటే